పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, అట్లనే శెట్టే సుజన్రావు మాదిగ, పందిటి సుబ్బయ్య మాదిగ, వనం నాగేశ్వరరావు, అట్లనే వెజెండ్ల సుబ్బారావు, ఇట్లా మాదిగ సంఘాలు అన్నీ కలిపి ఒక ఐక్య కార్యాచరణ కమిటీగా ఏర్పడ్డాం. మా ఉద్దేశం ఈ సార్వ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా సీట్ల పంపిణీలో సమన్యాయం చేశారు. అదేవిధంగా ముప్పై ఏళ్లుగా మీరు చేస్తున్న మాదిగ హక్కుల పోరాటం ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు మీకు సామాజిక న్యాయం జరగకుండా చాలా కాలం జరిగిన కారణంగా తెలుగుదేశం పార్టీ ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేసి సామాజిక న్యాయం పాటిస్తారని చెప్పిన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కేంద్రంలో bjp ప్రభుత్వం కూడా వర్గీకరణ చేస్తానని గత ఎన్నిక మొన్న తెలంగాణ ఎన్నికల్లో మాట ఇచ్చింది. అట్లాగే janasena కూడా వర్గీకరణకు అనుకూలంగా ఉండబట్టే తెలుగుదేశం, janasena, bjp కూటమికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అధికారంలోకి వస్తేనే మాదిగల భవిష్యత్తు ఉంటుందనే కారణంగా మాదిగ సంఘాలు మొత్తం చంద్రబాబుకే మాదిగల మద్దతు అని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన పెట్టుకున్నాం. రాయలసీమ జిల్లాలు పూర్తి చేసుకుని ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చాం. శ్రీకాకుళం వరకు మా ప్రయాణం కొనసాగుతుంది. మా ముఖ్య ఉద్దేశం గతంలో అంటే నిన్నటి ఎన్నికలకు ముందు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాదిగలకు కార్పొరేషన్ కేటాయించారు. మాదిగ మాల రెల్లి కార్పొరేషన్లు ఐదు సంవత్సరాలైనా ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు. ఈ రోజు మళ్ళీ ఆయన ఏ ముఖం పెట్టుకుని ఎన్నికల్లోకి వస్తున్నాడని మేము అడుగుతా ఉన్నాం. పెత్తందారులకి పేదలకి మధ్య యుద్ధం అంటున్నాడు. కానీ ఐదేళ్లలో ఇప్పటికీ కూడా మాదిగ మాల రెల్లి కార్పొరేషన్లే కాదు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులే కాదు, దళితుల మీద దాడులు జరుగుతున్న సంక్షేమ పథకాలు ఇరవై ఏడు పథకాలు రద్దు చేసిన వీటి వెనకాల మొత్తం అగ్ర కులాల పెత్తనమే నడిచింది. ఆ పెత్తందారులు అంటే ఎవరు? ఆ పార్టీలో ఉన్న ప్రధానంగా రెడ్లే. కానీ ఇక్కడ మాల మాదిగల్ని అణిచివేసింది, అలంకార ప్రాయంగా ఉంచింది. ఒక హోంశాఖ తానేటి వనిత ఒక హోం గార్డును కూడా వేయలేనటువంటి అలంకార స్థితిలో ఉంచింది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున పెత్తందారుల గురించి మాట్లాడే హక్కు ఆయనకి లేదు. పేదల పక్షాన ఆయన నిలబడింది కూడా లేదు. కాబట్టి ఈ జాతికి ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఈ ఎన్నికల్లో ఓడించకపోతే మాదిగల భవిష్యత్తు లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు హయాంలో ఎస్సీ వర్గీకరణ గతంలో జరగటం వల్ల ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వచ్చాయి. నిన్నటి ప్రభుత్వంలో మరి సెంట్రల్ ఫండ్ అయినటువంటి ఎన్ఎస్ఎఫ్డిసి కానీ, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ కానీ సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయటం వల్ల వెయ్యి ఇన్నోవా కార్లు మాదిగలకు వచ్చాయి, మాలలకు వచ్చాయి, రెల్లులకు వచ్చాయి, ఉపకులాలకు వచ్చాయి. అంటే ఒక దళితులు కారులో పెట్టుకొని ఒక ఉపాధి కల్పించుకునే స్థాయికి ఎదిగితే ఇక్కడ సంపద సృష్టించకుండా ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు మొత్తం నవరత్నాలకి దారి మళ్లించి తీరని అన్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ దళితులు మళ్లీ తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే దళితుల్ని బానిసలుగా చూడటమే జరుగుతుంది. దళితులు ఈ రాష్ట్రం వదిలి పారిపోయే పరిస్థితి వస్తుంది. ఇవాళ దళితులు తమ హక్కుల గురించి మాట్లాడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని అమరావతి దళిత రైతుల మీద పెట్టినట్లే మాలవాదిగల మీద కూడా అనేక కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పోవాలి, చంద్రబాబు రావాలి. చంద్రబాబు వస్తేనే మాదిగల భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతో మాదిగ సంఘాలు మొత్తం కూడాను మళ్లీ చంద్రబాబు వస్తేనే గెలిపించుకుంటేనే మా భవిష్యత్తు ఉంటుంది. విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాలు మాకు సమానంగా వచ్చి మేము సమగ్ర అభివృద్ధి సాధించాలంటే, మేము అభివృద్ధి చెందాలంటే చంద్రబాబే రావాలి. ఎందుకంటే చంద్రబాబుకు ఒక మాదిగలే కాదు, ఇవాళ పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయాలన్నా, విశాఖ స్టీల్ ప్లాంట్ నిలబెట్టాలన్నా, ఇవాళ సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి మరొక పక్క, రెండు కళ్ళతో చూసే చంద్రబాబు నాయుడు ఉంటేనే అందరి భవిష్యత్తు ఉంటుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉండటం వల్ల దళితులకే కాదు అన్ని వర్గాలు సంతృప్తి లేదు, సంపద లేదు. ఇవాళ ఆయన ఏదో ఉచితాలనే పేరుతో ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాక్కుంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ చీపు లిక్కర్ ఆయన కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఆ చీపు లిక్కర్ తాగి వాళ్ళు చనిపోయిన వేల కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. ఈ స్థితికి కారణమైన జగన్మోహన్ రెడ్డిని, మాదిగల వ్యతిరేక జగన్మోహన్ రెడ్డి, మాదిగ జాతి ద్రోహి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే లక్ష్యంగా, చంద్రబాబు నాయుడిని గెలిపించడమే లక్ష్యంగా మేము పోరాటం చేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నాం. ఆయన గెలుపు కోసం, ఆయన కూటమి కోసం మేము పనిచేస్తామని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఎస్సీలు ఏబిసిడిగా వర్గీకరణించి మాదిగలకి సమన్వయం చేయాలని ఎన్డీఏ కూటమిలో అన్ని పార్టీలు కూడా ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉండి ఈరోజు మాదిగల భవిష్యత్తు ఎన్డీఏ కూటమి గెలిస్తేనే, అందువల్ల రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పేరుపో వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో అన్ని జిల్లాల్లో పర్యటించి ఈరోజు రాజమండ్రి ఈ రాజమండ్రికి రావడం జరిగింది. అందులో భాగంగానే మాదిగల చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ. ఆ ఎస్సీ వర్గీకరణ అయితేనే మాదిగలకు భవిష్యత్తు ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ గురించి ఏ ఒక్కసారి కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మాదిగలు ఎస్సీ వర్గీకరణ నేను కట్టుబడి ఉంటాను, మాదిగలు సామాజిక న్యాయం చేస్తాను అని ఎక్కడా కూడా చెప్పిన కోపాన పోలేదు.
అందువలన వైఎస్ఆర్సీపీకి మాదిగల ఓట్లు ఎందుకు వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మాదిగల ప్రస్తావన ఎత్తినప్పుడు మాదిగల వైసీపీ పార్టీకి ఓట్లు ఎందుకు వేయాలని, అదేవిధంగా గ్రామ గ్రామ మాదిగ పాలల్లో వైసీపీ వైసీపీ పార్టీని మాదిగలందరూ కూడా బహిష్కరించాలని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్ లో మాదిగలకి చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ జరగాలంటే ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చి మాదిగల చిరకాల కోరిక నెరవేర్చడానికి మాదిగలు అందరూ కూడా కంకణం కట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో పర్యటించి వీరబాబు వెంకటేశ్వర గారి నాయకత్వంలో అన్ని జిల్లాల్లో పర్యటించి మాదిగల గ్రామాలు గ్రామ గ్రామాలను కూడా మాదిగలకు ఏ పార్టీ రాజకీయ పార్టీ అన్యాయం చేస్తుంది, ఏ పార్టీ మాదిగలు న్యాయం చేస్తుంది, ఎస్సీ వర్గీకరణ జరగాలని ఏ పార్టీ అధికారంలోకి రావాలా అనే విధంగా గ్రామ గ్రామాన్ని కూడా మాదిగలను చైతన్యపరిచి మాదిగలు ఏ పార్టీ ఓటేయాలనే విధంగా ఈ రోజు మేము ప్రచారం చేయడం జరుగుతా ఉంది. అందువలన రాబోయే ఎలక్షన్ లో మాదిగలందరూ కూడా ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉండే పార్టీలకే మాదిగ మద్దతు ఇవ్వాలని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. పందిటి సుబ్బయ్య పందిటి సుబ్బయ్య.
పందిటి సుబ్బయ్య.
వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత. గెలిపిద్దాం కూటమి నేతలను, గెలిపిద్దాం కూటమి నేతలను. చంద్రబాబు గెలిపే చంద్రబాబు గెలిపే చంద్రబాబు గెలిపే చంద్రబాబు గెలిపే.
మాదిగల గెలుపు, మాదిగల గెలుపు, మాదిగల గెలుపు, మాదిగల గెలుపు.